అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? Welcome back to Q Life Media. Sankranti పండుగ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ స్టేట్కు ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజలందరికీ కూడా ఒక సంక్రాంతి గిఫ్ట్ను మనకు అందించబోతున్నారు. మరి ఎప్పటి నుంచి ఈ యొక్క సంక్రాంతి గిఫ్ట్ను మనకు అందించబోతున్నారు అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి. అంతేకాదు, మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మనకి Q Life Media YouTube ఛానల్కి వచ్చినట్లయితే కంపల్సరీగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అండి. సంక్రాంతి పండుగ వేళ రాష్ట్ర ప్రజలకు సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు శుభార్త అయితే వినిపించారు. ప్రభుత్వ కార్యాలయాలు, గవర్నమెంట్ అధికారుల చుట్టూ ప్రదక్షిణలు చేయాల్సిన అవసరం లేకుండా చంద్రబాబు గారు కీలక నిర్ణయం తీసుకున్నారు. జనవరి పద్దెనిమిది నుంచి ఆంధ్రప్రదేశ్ స్టేట్లో వాట్సాప్ గవర్నెన్స్ ప్రారంభించినట్లు చంద్రబాబు ప్రకటించారు. తొలుత నూట యాభై రకాల సేవలను వాట్సాప్ ద్వారా అందిస్తామని వెల్లడించారు. ఇకపై ప్రజలకు చేతిలోనే సెల్ ఫోన్ ఆయుధమన్న చంద్రబాబు ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరిగే పని లేకుండా ప్రభుత్వ సేవలను కూడా వాట్సాప్ ద్వారా అందిస్తామని చెప్పడం జరిగింది. ఇక కుల ధృవీకరణ పత్రం, పుట్టినరోజు ధృవీకరణ పత్రం, అడంగల్, నేటివిటీ వంటి సర్టిఫికెట్లను వాట్సాప్ ద్వారా అందించినట్లు వెల్లడించారు. దీంతో గవర్నమెంట్ ఆఫీసుల వద్దకు వెళ్లాల్సిన పని ఉండదని, అలాగే సమయం కూడా ఆదా అవుతుందని చంద్రబాబు చెప్పారు. నారావారిపల్లిలో టీడీపీ కార్యకర్తలతో భేటీ అయిన చంద్రబాబు ఈ సందర్భంగా పలు విషయాలను వారితో పంచుకున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలతో పాటుగా భవిష్యత్తులో చేపట్టబోయే కార్యక్రమాల గురించి కూడా వీరైతే వివరించారు. మన దేశంలో అరవై నాలుగు లక్షల మందికి పెన్షన్లు ఇస్తున్న ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ మాత్రమేనని చంద్రబాబు గారు అన్నారు. అధికారంలోకి రాగానే పెన్షన్ల పెంపు అమలు చేశామని, ఏడాదికి ముప్పై మూడు కోట్లు పెన్షన్ల కోసం కేటాయించినట్లు చంద్రబాబు వివరించారు. రాష్ట్రంలో అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేసి పేదవాడి ఆకలి తీరుస్తున్నామని, పేదరికం, ఆర్థిక అసమానతలు లేని రాష్ట్రం కోసం పనిచేస్తున్నామని తెలిపారు. సంక్రాంతి పండుగ సందర్భంగా విద్యార్థులు, ఉద్యోగులు, పోలీసులు, రైతులు, కాంట్రాక్టర్లు ఇలా అన్ని వర్గాలకు రావాల్సిన పెండింగ్ బకాయిలు అరవై ఏడు వేల కోట్లను విడుదల చేశామని విషయాన్ని గుర్తు చేశారు. తిరుచానూరులో పైప్ లైన్ ద్వారా ఇంటింటికి వంట గ్యాస్ సరఫరా ప్రారంభించామని, రాష్ట్రంలో మిగతా ప్రాంతాల్లోనూ ఈ రకమైన కార్యక్రమం తెచ్చేందుకు కృషి చేస్తున్నట్లు వివరించారు. సూపర్ సిక్స్ పథకాల అమలుకు కూడా కట్టుబడి ఉన్నట్లుగా చంద్రబాబు చెబుతున్నారు. ఫ్రెండ్స్, మనకు ప్రతి ఒక్క సర్టిఫికేట్ కూడా, ప్రతి ఒక్క సర్వీస్ కూడా మనకు వాట్సాప్ ద్వారా మేము అందిస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. అంతేకాదండి, మనకు జనవరి పద్దెనిమిదో తారీఖు నుంచి దీన్ని మనకు అమలు చేయబోతున్నారు. మరి వాట్సాప్లో అన్ని డాక్యుమెంట్స్ కూడా మనకు ప్రభుత్వాలు ప్రొవైడ్ చేయడంపై మీరేమనుకుంటున్నారో వీడియో కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. అంతేకాదు, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం కంపల్సరీగా మన Q Life Media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.